నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో అయితే సంక్రాంతి స్పెషల్, ఆంధ్రాలో అయితే కారం చెక్కలు, తెలంగాణలో అయితే కారం గారెలు, లేదా నెల్లూరు సైడ్ వాళ్ళైతే పప్పు చెక్కలు, ఇలా ఒక్కో రకం పేరుతోటి అయితే పిలుస్తూ ఉంటారు. ఎలా పిలిచినా కానీ ఇవి మన సంక్రాంతిలో మాత్రం ఒక ఐటెంగా మాత్రం తప్పకుండా చేసేస్తారు. వాటిని ఒక కేజీ కేజీన్నర పిండితోటి చాలా ఈజీగా ఫాస్ట్గా ఒక్కళ్ళు ఈజీగా చేసుకునే విధంగా నేను తెలంగాణ స్టైల్ అయితే ఈరోజు కారం గారెలు చేసి చూపించబోతున్నాను. ఇది ఎలాగో చూసేద్దాము. దీనికోసం ముందుగా కేజీన్నర పిండిని అయితే పొడి పిండిని పట్టించేసేసి దాన్ని జల్లెడ పట్టేసేసుకొని ఒక కేజీన్నర పిండిని అయితే తీసుకోవాలి. తరువాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొన్ని పప్పులు, ఇందులో పెసరపప్పు లేదా పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు, ఇలా ఇష్టమైన పప్పులన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను పెసరపప్పు అలాగే పచ్చిశనగపప్పు వేసుకున్నాను. తరువాత రుచికి సరిపడినంత కారము అలాగే సాల్ట్ను కూడా యాడ్ చేసేసి ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం అనేవి కరెక్ట్గా పడేలాగా వేసుకోవాలి, లేకపోతే తక్కువైనా బాగోదు ఎక్కువైనా బాగోదు. తర్వాత ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వెన్నపూస వేసుకొని చేస్తే ఈ గారెలు అనేవి, కారం గారెలు అనేవి చాలా బాగుంటాయి. ఇక్కడ నేను అప్పటికప్పుడు చేసిన వెన్నపూసని అయితే తీసి వేసుకున్నాను. తరువాత కరివేపాకు అలాగే నువ్వులు, నువ్వులు కూడా ఇక్కడ ఎక్కువ ఇందులో యాడ్ చేసేస్తారు తెలంగాణలో అయితే కారం గారెల్లోకి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ గోరువెచ్చటి నీళ్ళని అయితే తీసుకోవాలి. ఈ పిండి కలుపుకోవడానికి గోరువెచ్చటి నీళ్ళు కనుక తీసుకొని కలుపుకున్నామంటే ఈ చెక్కలు అనేవి చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. మనము వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ముందు గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వామును కూడా యాడ్ చేస్తారు తెలంగాణలో అయితే. వామును కొంచెం యాడ్ చేసేసి ఇవన్నీ చేతితోటి బాగా ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా అలానే మరీ జారుడుగా కాకుండా పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ పూరీ ప్రెస్లో ఒక్కొక్క ముద్దను పెట్టేసేసి దాన్ని ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టేసి ఇలా ఒక్కచోట ఒక క్లాత్ మీద కానీ లేదా ఒక పేపర్ మీద కానీ అన్నీ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది కాగిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ఫస్ట్ వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది ఒకసారి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. మనం గరిటతో గనక ఇలా ట్యాప్ చేస్తే ఇవనేవి కొంచెం వేగిన సౌండ్ అనేది మనకి తెలుస్తుంది. అంతవరకు కూడా రెండు వైపులు మనము తిప్పుకుంటూ వీటిని బాగా వేయించుకోవాలి. లేకపోతే చివర్లు కాలి మధ్యలో అనేది కాలకుండా మనకి మెత్తగా తగులుతూ ఉంటాయి. మనకి తినేటప్పుడు ఆ విధంగా ఉంటే అంత బాగోదు. అందుకే మనం చూసుకుంటూ వీటిని రెండు వైపులా బాగా కాలేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే ఇవనేవి చాలా బాగుంటాయి. ఇక్కడ మనకి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక చిల్లుల గిన్నెలో తీసుకొని స్ట్రైన్ చేసుకోవాలి. ఒక పక్కన ఇదే విధంగా మనము కలుపుకున్న పిండిని అంతటిని ఒత్తుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకేసుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ చెక్కలను అనేవి బాగా వేగనించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసిన చెక్కలను అయితే ఒక వెడల్పాటి బౌల్లో వేసేసుకొని మనకి వేడి చల్లారేంత వరకు ఉంచుకొని ఎయిర్ టైట్ డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. నచ్చిందా ఈ తెలంగాణ స్టైల్లో కారం గారెలు అనేవి ఈ విధంగా ఉంటాయి. నచ్చితే మీరు ఒక్కసారి ఈ సంక్రాంతికి అయితే ఈ కారం గారెల్ని ట్రై చేయండి. ఆంధ్రాలో చేసేదానికి దీనికి కొంచెం వేసుకునే మసాలాల్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మీకు నచ్చితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే ఎలా వచ్చింది ఏందనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.